ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. ఇప్పుడు మనం చూస్తున్నది మృత సముద్రం. ఈ మృత సముద్రానికి ముందు అరాబా సముద్రం అని పేరుంది. కనుక ఈ అరాబా సముద్రం మృత సముద్రంగా ఎందుకు మారిందంటే, కాలక్రమేణా సొదొమ గొమొర్రా పట్టణాలు ఈ యొక్క సముద్రానికి కొంచెం దూరంలో ఉన్నాయి. ఆ సొదొమ గొమొర్రా పట్టణాలు దేవుడు అగ్ని గంధకాలతో కాల్చాడు. అప్పుడప్పుడు వర్షాల వల్ల, వరదల వల్ల ఆ అగ్ని గంధకాలు కొట్టుకొని ఈ సముద్రంలో కలవడం వల్ల ఈ సముద్రానికి మృత సముద్రం అని పేరు వచ్చింది. ఈ సముద్రము చాలా లోతైనటువంటి సముద్రము, చాలా లోతండి. ఇంచుమించుగా 1400 అడుగులు లోతు కలిగినటువంటి సముద్రం ఈ సముద్రము. ఆ మెట్లు దిగిపోతుంటే కూడా చాలా కాళ్ళు నొప్పులు వస్తాయి. కనుక ఈ యొక్క లవణాలు సొదొమ గొమొర్రా పట్టణాన్ని నుండి కొట్టుకొని వచ్చి ఈ సముద్రం కలిసి, అందుకని మృత సముద్రం. మృత సముద్రం అని ఎందుకంటే ఇందులో చేపలు కానీ ఏది బతకదు. చేపలు కానీ రొయ్యలు కానీ ఏదైతే సజీవంగా ఉంటాయో, బతికేది ఏదైతే ఉందో అవి ఏది కూడా ఇక్కడ బ్రతకవు, అన్నీ చనిపోతాయి. అందువల్ల దీనికి మృత సముద్రం అని పేరు. ఈ యొక్క నీరు హెర్మోను కొండల్లో ఉన్నటువంటి మంచు. హెర్మోను కొండల్లో ఎక్కువ మంచు శాతం, చాలా తెల్లటి మంచు కలిగి ఉంటుంది. ఆ మంచు కరిగి యోర్దాన్ నదిలో ప్రవహిస్తుంది. యోర్దాన్ నదిలో ప్రవహించి యోర్దాన్ నదిలో నుండి గలిలయ సముద్రంలో కలుస్తుంది. ఆ గలిలయ సముద్రం నుండి ప్రవహించి ఈ మృత సముద్రంలో ఆ నీరు కలుస్తుంది. ఈ హెర్మోన్ పర్వతం నుండి వచ్చి ఈ వచ్చేటప్పుడు అంతా కూడా మంచినీరు, గలిలయ సముద్రంలో ఉన్నది కూడా మంచినీరు. కానీ ఈ సముద్రంలో కలిసేటప్పటికే ఇది మృత సముద్రం అవుతుంది. ఈ విధంగా అరాబా సముద్రము మృత సముద్రంగా మారిపోయింది. ఇక్కడ కెమికల్స్ ఎక్కువ ఉంటాయి. అందువలన ఇక్కడ మనిషి మునిగేటప్పుడు ఈ నీటిలో పడుకొని పేపర్ చదవచ్చు, ఈ యొక్క సముద్రం మీద పడుకొని తేలిపోవచ్చు, మునిగిపోరు. అందుకని ఇక్కడికి వచ్చినటువంటి యాత్రికులు సముద్రం మీద పడుకొని పేపర్ చదువుతుంటారు, సముద్రం మీద పడుకొని వాళ్ళు ఆనందిస్తూ ఉంటారు. అలాగే ఈ ప్రాంతంలోకి వస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్నటువంటి మట్టి శ్రేష్టమైన మట్టి. ఈ మట్టిని ముఖానికి కానీ ఒంటికి కానీ పూసుకొని స్నానం చేస్తే ఒక ఫ్రెష్గా ఒక నూతనమైనటువంటి అనుభవం వస్తుంది ఇక్కడ.
ఈ ప్రాంతంలో చాలా యుద్ధాలు అయితే జరిగినాయి. ఈ లోయలో ఇశ్రాయేలు ప్రజల్ని మోషే గారి నాయకత్వంలో నడిపించుకొని తీసుకొని వచ్చేటప్పుడు ఈ ప్రాంతం శేయీరు ప్రాంతము. అదే రీతిలో అనేక మంది రాజులు పరిపాలిస్తున్నటువంటి వాళ్ళు అప్పుడు ఇశ్రాయేలు ప్రజలను ఈ రానివ్వకుండా వాళ్ళని అడ్డగిస్తారు. ఈ ప్రాంతాల్లో యుద్ధాలు జరిగినాయి. యుద్ధాలు జరిగినప్పుడు ఆ యుద్ధంలో ఇశ్రాయేలు ప్రజలు జయిస్తారు. మోషే గారు కొండ శిఖరం మీదకి వెళ్ళి ఆయన ఆకాశం వైపు చేతులు ఎత్తి దేవునికి ప్రార్థన చేసినప్పుడు యెహోషువ గారి నాయకత్వంలో వాళ్ళని జయించి ఓడించాడు. కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా ఇశ్రాయేలు ప్రజలు స్వాధీనం చేసుకున్నారు. అప్పుడు రూబేనీలు, గాదీలు, మనష్షేయులు వీళ్ళు ఈ ప్రాంతంలో మేము ఇక్కడే ఉంటాము, మా గొర్రెలకు తగిన స్థలం ఇక్కడ ఉందని ఇక్కడ ఉన్నటువంటి మోయాబీలు అమ్మోనీల మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క ఎడారి ప్రాంతం అంతా కూడా వీళ్ళు ఆక్రమించుకుంటారు. ఆక్రమించుకొని ఇక్కడే మేము ఉంటామన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది మట్టి పూసుకొని ఆ మట్టిని వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఈ సముద్రంలో మునుగుతూ ఉన్నారు. ఈ సముద్రంలో, ఇది మృత సముద్రం. కాబట్టి మోషే గారు ఇశ్రాయేలు ప్రజల్లో 3 గోత్రాలకి ఇక్కడ స్వాస్థ్యము ఇవ్వడం జరిగింది. రూబేనీ గోత్రం, గాదీల గోత్రము, మనష్షే అర్ధ గోత్రానికి స్వాస్థ్యం ఇచ్చారు. వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలతో కూడా యోర్దాన్ నది దాటి ఇశ్రాయేలు ప్రజలతో కూడా అక్కడ ఉన్నటువంటి రాజులను జయించి తిరిగి మరలా ఈ మోయాబు అమ్మోను ప్రాంతంలో ఉన్నటువంటి ఎడారిలో వీళ్ళు నివాస స్థలము ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ 3 గోత్రాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ మృత సముద్రాన్ని మనమైతే చూస్తున్నాము. ఈ మృత సముద్రము చాలా లోతైన సముద్రము. ఇక్కడ చాలా ఎంజాయ్ చేస్తుంటారు వచ్చిన వాళ్ళంతా కూడా. ఇప్పుడు మనమైతే మరలా పైకి వచ్చేసాము. ఈ పైకి వచ్చిన తర్వాత గమనిస్తే ఇదంతా కూడా చాలా పచ్చగా, చాలా సంతోషంగా, హ్యాపీగా ఇక్కడ పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా మంచి చెట్లు నాటడం వల్ల ఆ ఎండ తెలియక చల్లగా ఉంటుంది, పార్కు బాగుంటుంది. ఇక్కడంతా కూడా డేరాలు వేసుకొని అనేక మంది ఆ డేరాల మధ్యలో ఉంటుంటారు, ఎంజాయ్ చేస్తుంటారు, సంతోషపడుతూ ఉంటారు. కాబట్టి ఈ ప్రాంతానికి దేవుడు తీసుకొచ్చినందుకు దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడంతా కూడా టెంట్స్ వేసిపెట్టి, బల్లలు వేసిపెట్టి, కుర్చీలు వేసి పెడతారు. ఇక్కడ మంచి వ్యాపారం జరుగుతూ ఉంటుంది. ఇక్కడైతే ఒక హోటల్ ఉంది. ఆ హోటల్లో చక్కగా సర్వీస్ అయితే చేస్తుంటారు. ఇక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా అక్కడ కొనుక్కొని తింటుంటారు. ఇదంతా కూడా స్విమ్మింగ్ పూలు ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ అంతా కుర్చీలు వేసుకో ఉన్నారు. ఇదంతా మనకు దేవుడు ఇచ్చిన కృప. ఇదంతా చూడడం కూడా చాలా చక్కగా, చాలా అందంగా, చాలా బాగుంటుంది ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడాను. కాబట్టి ఈ మృత సముద్రము, అరాబా సముద్రం అన్నా మృత సముద్రం అన్నా ఈ రెండు కూడా ఒకటే. ఇంతవరకు ఈ వీడియో చూసిన మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి, ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారానే ఈ ఛానల్ అనేక మందికి, ఈ వీడియో అనేక మందికి వెళ్తుంది. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. Praise the Lord.